ఫ్రెండ్స్, మా చేనులోకి వెళ్ళి ఇదేంది
శనగ.
శనక్కాయ తెచ్చినాం ఫ్రెండ్స్. మా వాళ్ళు తీసుకొచ్చిర్రు, కాలుస్తుర్రు. ఎలా ఉంది చూడండి, చూసి చెప్పండి. శనక్కాయ కాలుస్తున్నావా, ఎలా కాలాలి అనేది దానికి ప్రతిరూపం ఈ వీడియో. నాకు ఇట్లా మాట్లాడమంచి కాలు కాలు అంబరే. శనక్కాయ ఇట్లనే కాలుస్తారా? అది మాడిపోయేది నడమల కింది మంట పెడితే.
మాడదు మాడదు మాడదు.
అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది శనక్కాయ అసలు. అయినా అది శనక్కాయ తినాలంటే కూడా అదృష్టంగా. కొంతమందికి అసలు దొరకదు శనక్కాయ అక్కడ. మా అక్కడైతే సో శనక్కాయలు ఏడన్నా అమ్మితే పది రూపాయలకు ఒక దంటు తీసుకుంటుంటిమి. నేనైతే కాస్కర్ తీసుకొని తింటుంటి. ఇది చూస్తే అబ్బా ఎంతో గమ్మత్. చేది చేలో పెట్టి wow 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 డిస్ డిజియా వావ్ వా సూపర్ ఫ్రెండ్స్. ఇలా శనక్కాయ కాల్చుకొని ఇలా పొట్టు ఇట్లా తీసేస్తే పొట్టు వెళ్ళిపోతుంది. ఇగో ఎట్లున్నాయి ఫ్రెండ్స్ చూడండి, సూపర్గా ఉన్న శనక్కాయ. అబాబాబాబాబా నల్లగా అవుతా ఎందుకు అట్లా?
అబ్బా
సాది సింగిల్ కూడా ఏమడికి
సింగిల్ కూడా కట్టింది వాళ్ళు. ఇప్పుడు మంచిగా కనబడుతుంది.
లక్ష్మణ్ సాబ్ ఇవ్వండి.
వాళ్ళు
మరి రామరాం లక్ష్మి రామరాం లక్ష్మి
లక్ష్మి బుడిగులు ఎందుకు ఏ పోస్తా?
నువ్వేం చేస్తావు?
మంచిగా అయింది పుట్టిన లెక్క. అబ్బా మీదకి ఎక్కినాక దొంకిపిస్తావు. అయ్యో ఆ పొట్టు అనలే దానిలోనే కొట్టేస్తారు. పొట్టు అగ్గి అండ్ల పడ్డది ఒక అండ్ల మంచిగానే బుడగినడని. పచ్చి టేస్ట్ ఉంటాయి, ఇవి టేస్ట్ ఉంటాయి,
ఇవి టేస్ట్ ఉంటాయి, ఇవి టేస్ట్ ఉంటాయి.
ఇవి టేస్ట్ ఉంటాయి. నాకు పచ్చి కమ్మ అనిపిస్తుంది సార్. మనసు కురిసే వేళలో మళ్ళీ విరిసేదెందుకు
మేమైతే ముగ్గురం కట్టుకొస్తుంటున్నాం.
దేనికి?
ఇవి
ముగ్గురు ఓలోళ్ళు
ఓడి దాడికి మీద కానమ్మా
అది ఒక్కింట్లోకి నాలుగు మీదలంటే ఆడేసేయని పన్నెండు బా దుమ్ములేస్తుంది బాగా.
నేను గింగిలు చేస్తుంది మా ఆయన చేస్తుంటే రెండు మనకలు చేస్తుంది పప్పుకు
అయినా అప్పటోళ్ళ లెక్క ఇప్పుడు చెరుగుడు ఓళ్ళకి వస్తుంది, ఓళ్ళకి రాదు. కానీ ఇట్లా జరుగుడు అంటే చాట ఎగబోసుడు చెరుగుడు, మళ్ళా రాశి మీద ఇట్లా కొడతారు, ఉల్టా కొడతారు గాలి. మా నాన్న కుప్ప కొట్టి ఇట్లా ఎత్తు మీదకి ఎగబోసి బండి వెనుక నిలబడి ఎగబోస్తారు. ఎగబోసి అడ్ల మీద కింద ఒకడు కొట్టుడికి ఉంటాడు ఇక. మా అమ్మనేమో అందిస్తుండే, నేను మా చెల్లినేమో <laughs> చెట్టు కింద కూర్చుంటుంటే మా యాప చెట్టు ఉండే పొలం కాడ.
తింటుంటుంది.
మాకు పన్నెండు సార్లు అప్పుడు మంచిగా ఉంటుంది.
నిన్ను దీన్ని
ఈ పని
కన్నా అడిలే ఇలా
నాకు రాదు పని. మా బాపు ఇవన్నీ పనులు చేసిండు. శని ఇటు ఇంకా గవేమో మీరు మినుములు వేస్తారు చూడు, అవి అవిటికి వస్తుండే మినుములు కొడుతూ ఉండే. కొట్టుకొచ్చి మేము అచ్చం అవే తింటుంటే మేము ఆ మినపప్పు తిని తిని కంటు కచ్చిపోతుండే.
కాకపోతే మాకు ఈ శనిగలు వెయ్యరు. నేను మొన్న మూతికి అంటిందే, మూతికి సురుకు సురుకు సురుకన వాటి.
ఏం
మొన్న గా బాపు ఇచ్చిండు పాపం గీ పాటలు.
ఏం
ఇవే చూడంగానే నాకు అడగాలనిపించింది, అడిగిన. కో దంటు పెద్దది ఇచ్చిండు, తింటున్నా. ఆయ అడిగింది, అందులోకెళ్ళి ఆయకి ఇచ్చిన.
అది తుమ్మ పోయిన పోయినోడికి అడుగుతుందా?
ఎంగిన ఇక మూతికి ఈ పెదుకు అంటింది, అదొక టైపు,
సిమ్ము సిమ్ములు వేస్తుంది.
అదొక టైపు. ఇక అది ఎటు ఇటు దు దురదగా పుల్ల ఒకటి, మళ్ళా దాన్ని ఏమంటారు, పులుపేమో అది ఇట్లా మంటలేసినట్టు అనిపిస్తుంది అప్పుడే అప్పుడే మంట అప్పుడే ఏదో టైపు కొట్టింది.
పుల్లగా పుల్ల దురద పెడుతుంది. పులుపు రావు కదా
అరే పులుపు పులుపు అంటారు గిదేనేమోరా ఈ శని బుడ్డలు అనుకున్నాను నేను అప్పుడు.
మా ఊరు గుత్తపడ్డ చూడు, రాళ్ళు పడ్డ శనగలు గుత్త పడితే పన్నెండు ఎకరాల చేని,
అయిపోయినాయి శనిగలు మొత్తం టోటల్. వర్ణియమ్మ ఓళ్ళు
జొన్న గోధుమ శనగ.
ఓళ్ళు పడుతుండే పన్నెండు ఎకరాలు.
మా బాబా.
పన్నెండు ఎకరాలు చేస్తుండేనా ఒక్కోడు ఇసుంటి శనిగలు ఇసుంటి
రావు. అంతే.
పన్నెండు ఎకరాల పొలం చేయాలంటే ఇంత తెలివిగాల దున్నుడోడు.
జొన్న పీకుడు ఏమి, కట్టకట్టడం ఏమి.
ఆ ఈరదందికి
పన్నెండు ఎకరాలు ఎన్నేళ్ళ కింది మాట ఇది? ఐసిల్నా?
ఏ మేము పుట్టినాం కదా, మేము పనికి వెళ్ళలేము అప్పుడు. మా అయ్య చేసినప్పుడు మేము పనికి వెళ్ళలే.
మా సాయి గుళ్ళెత్తుకొని వస్తే రాళ్ళు పడితే
రైతులు అనబడ్డది తెలుసా నీకు?
ఇప్పుడు నా సుంటోడికి ఒక ఎకరం చేయాలంటే గుద్ద వలిగిపోతుంది.
నిప్పుగా చెప్పబడి
బంద్ చేస్తా అది ఫోన్ బలగొట్టమంటావా?
ఉండాల మాటలు అన్నీ. కానీ పన్నెండు ఎకరాలంటే ట్రాక్టర్లు లవ్ రప్పరప్పు ఉంటుండే, ఎడ్లతోనే దున్నుతుండేనేమో. దున్నుడు గుంటు కొట్టుడు తెల్లని దాకా కూడా అటే ఉంటుర్రట. పారు ఒకటి గంటల దాకా పన్నెండు గంటలకి ఇంటికి వచ్చి అన్నం తింటుర్రట. ఈ మస్తు మంది ఆయన కూడా చెప్తాడు. ఇంకా
తెల్లనాక ఒక్కడే
ఇంకా బాపు
సాయం చేయనంటే అది.
ఆవట సగ
మా బాబు అయితే రోజు ఇన్ని కాల్చుకొస్తుండే మాకు శనిగలు.
శనిగల అయ్యో
పిట్టిలుగా పోతుండే. కర్రమ్మ.
అని సాయి అని ఈ మాటలు ఇంకెళ్ళ కాలం నువ్వు వినొచ్చు.
అయిపోయినట్టయిన శనిలు. దీనికి వాయిస్ ఇవ్వాలి అయ్యాను, వాయిస్తోని అర్థమయ్యేటట్టు అందరికి చెప్పిస్తాను.
రెండు లక్షలు
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది మరి శని. అయ్యో చిట్టి అవ మాట్లాడతాడు.
ఇంకేమో దాకా పడేస్తా
ఉగాది దాకా వాయిన ఇక తినుడు ఇవి ఒకటో రోజు అయిపోతుంది.
మీ దగ్గర దాకా మంచిగా.
హాయ్ సాయి, ఉగాది దాకా వస్తాయి ఇవి.
రోజు రెండు తింటే మళ్ళీ ముంగడు దాకా చేస్తాయి.
ఈ ఈ ఇక పచ్చి ఎలా తినబుద్ధి అవుతుంది నాకు.
ఒక్కసారి తినేస్తే
ఇవి గట్టిగా జర కష్టమే ఇక, నేలక చుట్టుకపోతుంది,
కన్ను
ఉమ్.
నేలక చుట్టుకపోయినట్టు అనిపిస్తుంది.
నీ వేసంటోడికి అనిపిస్తుంది.
పచ్చి ఎంత కమ్మ ఏం కమ్మ.